పరశురామ్ గారు ఏవాళ్ళి భద్రాచలం బాధపడుతున్నావా కూర్చో ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా నేను వెళ్ళడం లేదు సార్ ఏంటి నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్ వాట్ వెళ్ళవా ఎందుకలో ఎలా వెళ్ళండి సార్ మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి ఎవరి కోసం వెళ్ళాలి దేశం కోసం నువ్వు నేర్చుకున్న విద్య కోసం సిటీయే తెలియని పల్లెటూరి బండి మీరు లేకుండా దేశం ఇంకొంత దేశం కొన్నొక్కండే ఎలా వెళ్ళమంటారు నిన్నొక్కండే వెళ్ళమని ఎవరన్నారు మా అమ్మాయి కూడా నీతో వస్తుంది అవునండి పరిశ్రమగా రాశావం నెరవేరడం కోసం మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టి మరీ మీతో వస్తున్నాను ఏమంటారు నాన్నగారు కరెక్ట్ అంటారు అమ్మా నువ్వేమంటావు సిస్టర్ ఏమంటుంది బెస్ట్ ఆఫ్ లక్ అంటుంది అవును డాడీ మహాలక్ష్మి నా డీరెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు కోరిక ఒకటి అదనుకున్నది నేను సాధిస్తాను ఎస్ అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను మై డియర్ పూర్ ఫ్రెండ్ ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను కలలు కనడం నీవంతు కలర్ఫుల్ జీవితం నా వంతు నీకో నిజం చెప్పనా మీకు యాక్సిడెంట్ చేయించింది నేనే ఇంకా ఆలోచిస్తున్నావు నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా నా కళ నిజం చేసుకోవటానికి నా శక్తి సామర్థ్యాలు దారిపోసి నేను నీకు విద్య నెప్పింది ఎందుకో తెలుసా నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి నువ్వు వెళ్ళాలి వెళ్ళి గెలవాలి ఆనందమే నన్ను బతికిస్తుంది నువ్వు కాదండి అవమానంతో చస్తాను చెప్పు భద్రాచలం చెప్పు ఆనందంతో నన్ను బతకమంటావా అవమానంతో చచ్చిపోమంటావా చెప్పు భద్రాచలం చెంత మాట మీరు బతకాలి మీరు బతకాలి అయితే నా గురుదక్షిణగా నువ్వు అక్కడికి వెళ్తానని మాటివ్వు మీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను మీ పాదాల పాదాలనివ్వటం నన్ను ఆశీర్వదించండి విజయంతో తిరిగి రామైపో పుట్టిన ఊరికి మాతృదేశానికి యు మీ మనసు నాకు తెలుసు మీరెప్పుడు మంచే కోరుకుంటారు వెళ్ళొస్తాను మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పన్నుతారు ఏ ఆయిలున్నో పడకుండా గెలిచి రావాలి ఓకే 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 అప్పగింతలయిపోయాయి నో టైం పదండి రండి ఫష్ కాకే కాకే తూపోయిందమ్మా బంగారాన్ని నో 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 నేను థాయిలాండ్ వెళ్ళను వెళ్ళినా ఓడిపోతాను నేనే నెంబర్ వన్ అనే నేను నోటి వెంట ఓడిపోతాను ఫస్ట్ టైం వింటున్నాను లేదని కూడా ఫస్ట్ టైమే బాడీ షేక్ అవుతుంది వాడు పంచి గుర్తొస్తే పల్సు రేటు పెరుగుతున్నట్టు చిక్కు గుర్తొస్తే కీలల్లో వణుకొస్తున్నట్టుగా ఉంది ఇది ఒక వాడే గనక పోటీలో ఉంటే తీకల దాకా తాగి పడుకోవడం బెటరు అవును వాడు లేడంటే చెప్పండి వరల్డ్లో నన్ను ఓడించే వాడే లేడు నేనే వరల్డ్ ఛాంపియన్ వాడు లేనప్పుడు కదా వాడు లేడు అవును వాడు థాయిలాండ్ వచ్చినా స్టేడియం వరకు రాలేడు స్టేడియం దగ్గరకు వచ్చిన రింగు దాకా రాడు ఆ పూచి నాది నువ్వు రెడీ అవ్వు ఎయిర్పోర్ట్కి వెళ్దాం భద్రాచలం ఎందుకలా అడ్డం పెట్టుకుంటావు నీకు నాకు మధ్య ఏదీ అడ్డుండకూడదు ఎవరు అడ్డం ఉండకూడదు ఎస్ రుచి చూడు నా అందాన్ని రుచి చూపించు నీ మగతనాన్ని అందుకే నీతో థాయిలాండ్ వచ్చాను మాటలొద్దు యాక్షనే కమాన్ నువ్వే గెలిచావు నువ్వే గెలుస్తావు గెలుపు నీదే మీరు మాట్లాడేది నాకు అర్థం అవట్లేదండి అర్థం అవదు నేనేం చేస్తున్నాను ఏం చేస్తానో అంత ఈజీగా అర్థం కాదు యు ఆర్ గ్రేట్ రియల్లీ యు ఆర్ ఎ గ్రేట్ మ్యాన్ నా టెస్ట్ నువ్వు గెలిచావు ఏంటండి టెస్ట్ అండి తెలియ కొట్టేసాను దెబ్బ తగిలిందండి నార్మల్ గా తగలలేదు ఏమనుకోకండి డోంట్ వరీ అంతా మర్చిపోయి హాయిగా నిద్రపో ఓకే గుడ్ నైట్ ఓరి భద్రాచలం ఇంత మంచం అమ్మాయిని ఎంత దెబ్బ కొట్టావురా అప్పుడే వచ్చేసావు సరసం అయిపోయిందా వాడి ఫేస్ సరసం ఒకటే తక్కువ ఏ సీన్ రివర్స్ అయిందా వాడి జీవితమే రివర్స్ అయిపోతుంది ఎస్ రేపు వాడు రింగ్ లోకి ఎంటర్ అవడానికి వీల్లేదు నువ్వే రింగ్ లోకి వెళుతున్నావు నాకు దక్కనిది ఇంకెవరికి దక్కడానికి వీలేదు